అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఫ్లవర్స్ కోసమే ఇంత లాంగ్ వీడియో ఎందుకని అనుకోవద్దు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అసలు ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, ఈ ప్లేస్ ఎక్కడ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, కనీసం రోడ్డు అవతల వైపు వెళ్ళాలన్నమాట. మేము బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ కార్ పార్కింగ్ చేసాము. కార్ పార్కింగ్ చేసి రోడ్డు అవతల దాటడానికి టైం పట్టింది ఇరవై నిమిషాలు అనమాట. అంత టైం పట్టేసింది, అంత క్రౌడ్ అనమాట. రెగ్యులర్గా అలాగే ఉంటుంది ఇక్కడ ఈ ప్లేస్లో. ఈ ప్లేస్ ఎక్కడైనా ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే నేనైతే చెప్పేస్తాను ఈ ప్లేస్ ఎక్కడో. బట్ ఈ ఏరియాలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి వీడియో చూసినప్పుడు. ఈ ఫ్లవర్స్ అయితే చూసారు కదా ఎన్ని అంత బాగున్నాయి కదా. ఇది వచ్చి ఆనందపురం వైజాగ్లో అనమాట. పూల మార్కెట్ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో అనమాట. చాలా బాగుంటుందండి నిజంగానే. నాకైతే ఫ్లవర్స్ అంటే ఎంత ఇష్టమో. రెగ్యులర్గా పూజ చేస్తాడు ఇంట్లో నిండుగా దేవుడికి అలంకరించి పూజ చేయడం అంటే చాలా పిచ్చి అనమాట. ఎక్కడ కొన్నా చామంతి పూలు చాలా కాస్ట్ ఉంటాయి. ఈ మాలలు అవి చూసారు కదా, కానీ ఇక్కడైతే మాత్రం చాలా కాస్ట్ తక్కువ అండ్ చాలా ఫ్రెష్గా కూడా దొరుకుతాయి అనమాట. ఈ కమల పువ్వులు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయి కదా. అసలు చూస్తుంటేనే నిజంగానండి నాకైతే ఎంత హ్యాపీ ఖుషి అయిపోయాను. ఎంత ఈ మాలలు అయితే మా ఊళ్ళో చాలా కాస్ట్ ఉన్నాయి. ఇంకా మాటలు ఒకటని ఏం చెప్పడానికి లేదు. ఇంకా అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయండి. ఒకే రకము ఒకటి ఉంది అని ఏం లేదు. ఎన్ని కలర్స్ కావాలి, ఎన్ని రకాలు కావాలి, అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. గులాబీలో ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ గులాబీ అయితే ఎంత బాగున్నాయి అన్నమాట అసలు. ఇంకా హైబ్రిడ్ పువ్వులు కదా, ఈ రెడ్ కూడాను, ఈ చామంతి పూలు కూడా. ఈ మాలలు అయితే చూసారా బంతి పూల మాలలు అనమాట. ఇంక ఈ వంగ కాదనమాట, చాలా చామంతి మాలలు, గులాబీ మాలలు కూడా కట్టారండి. అసలు ఎంత బాగున్నాయి అనమాట. నేనైతే ఇవి చూసాక ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయినా అసలు చెప్పలేను. ఇవైతే చూసారు కదా రెండు రకాల చామంతి పూలు మాల ఎంత అద్భుతంగా ఉంది కదా, చూడడానికి భలే ఉంది. అసలు మనసులో ఇంకా మాటలు లేవన్నమాట. కాసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఎంజాయ్ చేశాను ఈ మార్కెట్ చూసి. నేను నిజం చెప్తున్నాను, ఎప్పుడెల్లా పువ్వులు పక్కన పెడితే ఈ మార్కెట్లో నేను చెప్పి ఎంజాయ్ చేస్తాను. ఇక్కడ ఇతను అయితే నేను అడిగాను, ఈ ఫ్లవర్స్ ఎక్కడి నుంచి వస్తాయండి అని అంటే, ఈ ఫ్లవర్స్ చూసి మా బాబు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి, ఇన్ని ఫ్లవర్సా, ఇన్ని కలర్సా, అబ్బాయి ఇంత ఫ్రెష్గా ఉన్నాయని ఎప్పుడు అడగడు. ఈ దేని గురించి ఫ్లవర్స్ గురించి ఫస్ట్ టైం అడిగాడు అనమాట. ఇన్ని కలర్స్ అసలు ఇంత ఫ్రెష్గా ఉన్న పువ్వులు ఎక్కడి నుంచి వస్తాయని అడిగాడు అనమాట. దాంతో ఇక్కడ మార్కెట్లో ఉన్న ఆయన్ని అడిగితే ఆయన చెప్పారు బెంగళూరు నుంచి అండ్ కడియం ఉంది కదా, కడియం నుంచి వస్తాయని చెప్పేసి అన్నారన్నమాట. ఈ రెండు ప్లేసుల నుంచి ఇక్కడికైతే ఫ్లవర్స్ తీసుకొస్తారంట. ఒక్క రకమని ఏం కాకుండా బెంగళూరు నుంచి ఎక్కువ వస్తాయంట. చూసారు కదా, చేతికి కూడా గ్లౌజులు వేసుకుని ఆ ఫ్లవర్స్ అయితే వేస్తున్నారనమాట. డైరెక్ట్గా కూడా ఇవ్వట్లేదు, ఎవరో డైరెక్ట్ ఉన్నారు కానీ అందరూ చేతికి కూడా గ్లౌజులు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈమెతే మల్లెలు అయితే మాల కడుతున్నారు చూసారు కదా, విరజాజులు మల్లెలు. మల్లెపూలు అయితే రే కాస్ట్ అడిగితే ఎయిటీ రూపీస్ చెప్పారు.
ఇవి మొగ్గల్లా ఉన్నాయి కదా, అవి వచ్చి హండ్రెడ్ చెప్పారు. కొంచెం విడిచినవి అయితే ఎయిటీ రూపీస్ చెప్పారు మల్లెలు. మా ఊళ్ళో అయితే మాత్రం త్రీ హండ్రెడ్ ఉంది ఒక్క మూర వచ్చి. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్, అద్భుతంగా ఉన్నాయి. ఎంత బాగున్నాయి అన్నమాట అసలు చాలా. ఈ చామంతి పూలు అయితే ప్రతి పూజకి ఫస్ట్ అయితే ఎల్లో కలర్ చామంతి పూలు వాడతారు. ఏ పూజ చేసినా కానీ ఎల్లో కలర్ చామంతి పూలు కంపల్సరీ వాడతారనమాట ఎవరైనా కానీ. చూసారు కదా ఈ కనకాంబరం మాలలు, ఇంకా ఈ మల్లె మాలలు, విరజాజులు, ఇక్కడ అంతా కూర్చొని ఫ్లవర్స్ అయితే అలా మాల కట్టేస్తున్నారు. కాస్ట్ కూడా అంత తక్కువే ఉందండి. ఇక్కడ చాలా మా ఈ పూల మార్కెట్లో ఎక్కడా ఉండవు, ఎక్కడ చూసినా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇక్కడైతే చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. అది ఏంటన్నది ఈ వీడియోలో చూస్తే ఎక్కడ ఏంటి తెలుస్తుంది. ఆనందపురం ఎంతమందికి ఐడియా ఉందో చూడండి. అదే ప్లేస్లో అనమాట పూల మార్కెట్. ఇంక ఈ నైట్ తెల్లవారైతే ఇంకా బాగుంటుంది. ఇది నేను ఈవినింగ్ వెళ్ళాను. ఇవైతే విరజాజులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, అప్పుడే ఇడిచేయండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది లాంగ్ వీడియో పెట్టడానికి కూడా ఏంటంటే రీజన్, అన్ని రకాల పూలు చూపిద్దామని చెప్పి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ చామంతి సంపంగిలు ఉన్నాయి కదా, చూసారు కదా. ఈ ఈ గులాబీలు వచ్చి నేనైతే వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా, నాకైతే ఎంతో ఇష్టం నాటు గులాబీ. అందులో వీళ్ళు మొత్తం ఫ్రెష్గా ఉన్న కొమ్మలతోటి ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చారనమాట. భలే ఉన్నాయి కదా. వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే నేను తెచ్చేసానమాట. నేను అసలే ఆగను పువ్వులు చూస్తే, చాలా ఇష్టం. నిండుగా దేవుడికి అయితే అలంకరించాలని. ఇంక ఈ సంపెంగ పూలు అయితే చూసారు కదా, అబ్బా అద్భుతం అనమాట. అక్కడ పక్కనే సంపెంగ పూల దగ్గర ఇంకొకటి వైట్ సంపెంగ ఉన్నాయి కదా, రియర్ అంట, స్మెల్ చాలా ఎక్కువ వస్తాయంటే ఒక స్వామి తీసుకున్నారు. ఈ నందివర్ధనాలు కూడా చూసారు కదా, ఫిఫ్టీ రూపీస్ అనమాట. మందార మొగ్గలు కూడా అమ్మేస్తున్నారన్నమాట లెక్క. ఈ చామంతులు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయి, పెద్ద చామంతి అనమాట, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ఏమి చూసినా అసలు ఈ పూల మార్కెట్ మొత్తం మనస్సు అసలు ఇంకేం చేయాలో అర్థం కాలేదనమాట. పూలు మొత్తం ఇంట్లో పెట్టేసుకోవాలని అంత ఆశ. ఈ అయితే త్రీ హండ్రెడ్ ఒక కిలో వచ్చి చామంతి చాలా రోజులు నిల్వ ఉంటాయి అనమాట. ఈ చామంతి పూలు అయితే నేను తీసుకొచ్చాను. ఒక కేజీ వచ్చి త్రీ హండ్రెడ్ అయితే హాఫ్ కిలో అయితే తీసుకున్నానులేండి. ఇంకా ఎప్పుడు కిలో తీసుకుంటాను, ఇప్పుడు ఈరోజు అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ చామంతులు ఎంత బాగున్నాయి చూసారు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా హాఫ్ కిలో అయితే తీసుకున్నాను, నూట యాభై రూపాయలు హాఫ్ కిలో వచ్చి. ఇంకా గులాబీలు అయితే నేను తీసుకుంటున్నానని కవర్ అయితే క్లోజ్ చేస్తారు కదా, చూసారు కదా ఇందాక ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా వన్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను, భలే అద్భుతంగా ఉన్నాయి. అసలు ఈ నాటు గులాబీ అంటే నాకు ఎంత పిచ్చో, అసలు నాకు హైబ్రిడ్ గులాబీ అంటే ఇష్టం ఉండదండి. ఇవి అయితే చాలా పిచ్చి, కలర్ఫుల్గా ఉంటాయి, మంచి స్మెల్ కూడా నాటు గులాబీ అనమాట. ఇంకా చామంతులు ఈ రెండు తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. ఇంక మా బాబాయ్ అయితే ఒక కవర్ పట్టుకున్నాడు కదా, నేను వీడియో షూట్ చేస్తే ఇంకో కవర్ అయితే పట్టుకున్నాను. ఎల్లో కలర్ పువ్వులు అనమాట. క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది, అసలు ఎంత క్రౌడ్ ఉందో. కార్తీక మాసాలు కదా, ఇంకా అందరూ పువ్వులు కొనుక్కోవడానికి ఎప్పుడు నార్మల్గా కూడా చాలా ఇలానే ఉంటుందండి, జనాలు ఇలాగే ఉంటుంది నార్మల్గా కూడా. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక నాకు నాకు ఏ వీడియో కన్నా ఎక్కువ లాంగ్ ఇస్తే బోర్ కొడుతుంది. త్రీ ఫోర్ మినిట్స్ కంటే ఎక్కువ ఇవ్వలేను. బట్ ఈ వీడియోకి ఇంత వాయిస్ ఇచ్చి ఇంతసేపు ఇంకా ఎంత చెప్పినా కానీ ఇలా చెప్తూనే పోవాలనిపిస్తుంది. అంత బాగుందనమాట ఈ మార్కెట్. అన్నీ దొరుకుతాయి, బట్ పూల మార్కెట్ అంటారు ఎక్కువ. ఇక్కడైతే చూసారు కదా, ఈ తీగలు అయితే నేను తీసుకున్నాను. తేగలు, ఈ తేగలు నాకు చాలా ఇష్టం అండి. ఫస్ట్ టైం ఈ ఇయర్లో అయితే ఫస్ట్ టైం అనమాట. ఒక కట్ట వచ్చి ఇరవై రూపాయలు అనమాట. మూడు కట్టలు యాభై రూపాయలకి ఇస్తానన్నారు. మూడు కట్టలు యాభై రూపాయలకి అయితే తీసుకున్నాను. ఇంక అయితే అరటి డొప్పలు చూసారు కదా, అరటి డొప్పలు. ఇంకా కార్తీక మాసాల్లో ఇప్పుడు అరటి డొప్పలో దీపం పెడతారు కదా, అయ్యి. నచ్చితే like, share and comment. Bye bye.